ఇరవై ఐదు NMC కొత్త మార్గదర్శకాలు two thousand twenty five N M C కొత్త రూల్స్ MBBS abroad students కోసం. ఏ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ మా and also this are sincere request to the parents and students. ఎవరు చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కు లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఎవరైతే MBBS చేయాలని చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మీరు అలా షేర్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఎవరైతే MBBS Abroad చేయాలనుకుంటున్నారో లేదా FMGE గురించి లేదా NMC గురించి ఇతర మార్గదర్శకాల గురించి MBBS సంబంధించి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అందరికి రీచ్ అవుతుంది, వీడియోస్ ఉపయోగపడచ్చు. Anyway, let's go into the video without doing any delay. Hi, welcome back to our YouTube channel EduXpo three sixty. నేను మీ సందీప్ కొనిదల. మనం NMC కొత్త మార్గదర్శకాలు ఏంటి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, అసలు NMC అంటే ఏంటి, ఇది మనం తెలుసుకుందాం. NMC అంటే నేషనల్ మెడికల్ కమిషన్. NMC వెబ్సైట్లో మనం ఇప్పుడు చూద్దాం NMC మార్గదర్శకాలు ఏంటి, కొత్త గైడ్ లైన్స్ ఏంటి, దాంట్లో ఏం చెప్పబడింది అనేది మనం చూద్దాం. మీరు ఇక్కడ స్క్రీన్ రికార్డ్ అవుతుంది చూడండి. Nineteen May nineteen May two thousand twenty five alert regarding unauthorized medical colleges and offshore medical programs regarding అంటే ఏంటి అనేది మనం ఓపెన్ చేసి చూద్దాము. అనాథరైజ్డ్గా హాఫ్ షోర్ క్యాంపస్ కానీ ఇండియాలో ఇండియాలో కండక్ట్ చేస్తే దాని గురించి ఏంటి అనేది ఇక్కడ రాసి పెట్టుంది. మనం ఆలస్యం చేయకుండా డౌన్లోడ్ అని క్లిక్ చేసి లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏం రాసిందో. ఇక్కడ చూడండి, నెంబర్ త్రీ నెంబర్ ఇరవై మూడు రెండు వందల డెబ్బై legal U G M B eighty two eighty five double nine seven Government of India National Medical Commission Secretary. Subject to alert regarding unauthorized medical colleges and offshore medical programs regarding అని ఉంది. ఇందా చెప్పాం కదా అంటే ఏంటనేది. Reference to invited advisory number U bar one four zero two one slash U G M E B two thousand twenty-five dated nineteen two thousand twenty-five and closed alert concerned stakeholders against against unauthorized medical colleges operating in the country without request approvals from the N M C and misleading students and parents claiming recognitions and offering admissions in the medical courses that are not legally sanctioned. ఇక్కడ వరకు ఆపి అంటే ఏందో చూద్దాం. కొంతమంది ఇండియాలో అనాథరైజ్డ్గా హాఫ్ షోర్ క్యాంపస్ అని రన్ చేస్తున్నారు. అలాంటి మెడికల్ డిగ్రీస్ పర్మిషన్ లేవు, ఎలిజిబుల్ కూడా కాదు, అవి చెల్లవు అని చెప్తుంది. అసలు ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సందీప్ గారు అంతా బాగానే ఉంది, హాఫ్ షోర్ క్యాంపస్ అంటే ఏంటి అనేది. హాఫ్ షోర్ క్యాంపస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ జార్జియాలో ఉన్న మెడికల్ కాలేజ్కి, జార్జియాలో ఒక మెడికల్ యూనివర్సిటీ ఉందనుకోండి, ఆ మెడికల్ యూనివర్సిటీ ప్రోగ్రామ్ మన ఇండియాలో బెంగళూరులోనో రాజస్థాన్లోనో ఎక్కడైనా కండక్ట్ చేస్తే అలాంటి మెడికల్ డిగ్రీస్ ఫారెన్ మెడికల్ కాలేజీలో ఫారెన్ మెడికల్ డిగ్రీస్ ఫారెన్లో చదువుకోవాలి, ఇండియన్ మెడికల్ డిగ్రీస్ ఇండియాలో చదువుకోవాలి. ఆఫ్ షోర్ క్యాంపస్తో ఆఫ్ షోర్ క్యాంపస్ లేక ఆఫ్ షోర్ డిగ్రీస్ అని పేరు పెట్టి ఇక్కడ రన్ చేస్తే అలాంటి డిగ్రీస్ చెల్లవు అని చెప్తుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ మనం ఆపాం కదా, ఇక్కడ చూద్దాం. The advisory list advisory list some important points that need to be kept in the mind while taking the admissions medical courses in India and rules to be followed by the students who intended to pursue medical education foreign countries. మీరు ఇక్కడ ఏం చెప్పింది, మీరు అబ్రాడ్ MBBS చదివే ముందు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. ఆ రూల్స్ అన్ని కూడా చెప్ప ఇక్కడ చెప్పబడినవి, మీరు జాగ్రత్త వహించండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అని చెప్పున్నారు. ఓకేనా? All concerned stakeholders are request kindly to take note the same. ఎవరైతే స్టేక్ హోల్డర్ ఎన్ఎంసీకి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని గుర్తించవలసిన ప్రార్థన అని చెప్పారు. అని డైరెక్ట్గా మనకు కావాల్సిన పాయింట్కి మూడో పాయింట్కి వచ్చేసాం. ఇక్కడ చాలా క్లియర్గా మూడో పాయింట్ చూడండి, rules to be followed for the students who intended to pursue medical education in the foreign countries. అక్కడ దీనికి అర్థం ఏంటంటే మీరు MBBS ఫారెన్లో అంటే అబ్రాడ్లో కానీ చదవాలనుకున్నట్లయితే కొన్ని రూల్స్ ఫాలో కావాలి. ఆ రూల్స్ ఏంటనేది క్లియర్ చెప్పింది. N M C foreign medical graduate licensure F M G L regulations two thousand twenty one clearly define a standards for foreign medical graduate foreign medical education to be become eligible to practice medicine in India. N M C foreign చదువుకునే విద్యార్థుల కోసం రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్ఎంజిఎల్ రెగ్యులేషన్ ఒక పాయింట్ తీసుకొచ్చింది. Foreign medical gradu foreign medical graduate licensure అని చెప్పేసి ఒక తీసుకొచ్చింది. రెగ్యులేషన్స్ ఫాలో అయితేనే మీరు ఇండియాలో మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి ఎలిజిబుల్ అని చెప్తుంది. అంటే మీరు ఇండియా డాక్టర్గా ఉండటానికి ఎలిజిబుల్ అని చెప్తుంది. ఇక్కడ కొన్ని కీ కీ పాయింట్స్ ఉన్నాయి. Require require key require key requirements అని చెప్తుంది. ఆ కీ రిక్వైర్మెంట్స్ ఏంటో చూద్దాము. కొన్ని కీ రిక్వైర్మెంట్స్ అని ఏబిసిడిఈఎఫ్ అని ఇచ్చున్నారు. మనం ఇప్పుడు ఏ పాయింట్ గురించి చూద్దాం. Minimum fifty four months of education in single institution. మన NMC గైడ్ లైన్స్ లో ప్రతిరోజు ప్రతిసారి ప్రతి వీడియోలో మేము కొట్టుకుంటుంది, మేము చెప్తుంది ఏమని, మీరు MBBS కానీ బయట దేశంలో కానీ చదవాలనుకున్నట్లయితే ఆ దేశంలో కోర్స్ యాభై నాలుగు నెలల కంటే తక్కువ ఉండకూడదు. అంటే ఫిఫ్టీ ఫోర్ మంత్స్ కంటే మీ MBBS ప్రోగ్రామ్ తక్కువ ఉండకూడదు. అండ్ మోర్ ఓవర్ మీరు సింగిల్ ఇన్స్టిట్యూట్ లో MBBS చేసి రావాలి అని చెప్తుంది. మీరు సింగిల్ ఇన్స్టిట్యూట్ లో MBBS చేసి రావాలని చెప్తుంది. దానికి అర్థం ఏంటి, మీరు యాభై యాభై నాలుగు నెలల కంటే తక్కువ ఉండకూడదు, మీరు సింగిల్ ఇన్స్టిట్యూట్ లో MBBS పూర్తి చేయాలి. అంటే మీరు ఒక యూనివర్సిటీ నుంచి ఇంకొక యూనివర్సిటీకి లేక ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీ ట్రాన్స్ఫర్ తీసుకోకూడదు. మీరు MBBS చేరే ముందే మీరు MBBS చేరే ముందే ఒకటికి నాలుగు సార్లు ఇన్స్టిట్యూషన్ గురించి, కంట్రీ గురించి ఆలోచించి ఆ తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి నిర్ణయం తీసుకోండి అని చెప్పబడింది.
రా.
రాని వాళ్ళం లేదు.
ఓకే.
అలానే పాయింట్ బిలో ఏం చెప్పింది?
మామూలుగా అని చెప్పేసి, సారీ నిర్ణయం తీసుకోండి అని చెప్పబడింది.
Twelve months internship to be completed in the same foreign university.
okay, అలానే సెకండ్ పాయింట్ Below ఏం చెప్పింది? Twelve months internship to be completed in the same foreign university.
Twelve months program ఏదైతే ఉందో అంటే fifty four months కంటే మీ ఎడ్యుకేషన్ తక్కువ ఉండకూడదు.
Twelve months program ఏదైతే ఉందో అంటే ఫిఫ్టీ ఫోర్ మంత్స్ కంటే మీ ఎడ్యుకేషన్ తక్కువ ఉండకూడదు.
ఆ తర్వాత ట్వెల్వ్ మంత్స్ పన్నెండు నెలలు ఖచ్చితంగా మెడికల్ ఇంటర్న్షిప్ అదే యూనివర్సిటీలో అదే కంట్రీలో దానికి సంబంధించిన హాస్పిటల్లోనే చేయమని చెప్పారు.
ఆ తర్వాత ట్వెల్వ్ మంత్స్ పన్నెండు నెలలు ఖచ్చితంగా మెడికల్ ఇంటర్న్షిప్ అదే యూనివర్సిటీలో అదే కంట్రీలో దానికి సంబంధించిన హాస్పిటల్లోనే చేయమని చెప్పారు.
అంటే ఇక్కడ లేకపోవచ్చు, NMC గైడ్ లైన్స్ లో ఉన్నాయి. NMC గైడ్ లైన్స్ మనం మనం ఇంకో వీడియో చేద్దాం.
అంటే ఇక్కడ లేకపోవచ్చు, NMC గైడ్ లైన్స్ లో ఉన్నాయి.
ఓకే, NMC గైడ్ లైన్స్ లో ఉన్నాయి.
NMC గైడ్ లైన్స్ మనం మనం ఇంకో వీడియో చేద్దాం.
అందుకే నేను ప్రతి ప్రతి ప్రతిసారి చెప్పాను NMC guide lines చూడండి, NMC గైడ్ లైన్స్ గురించి తెలుసుకోండి, మీరు జార్జియా MBBS అవ్వద్దు, ఆ MBBS అవ్వద్దు అని చెప్పేసి.
ఓకే, NMC గైడ్లైన్స్ లో ఉన్నాయి. అందుకే నేను ప్రతి ప్రతి ప్రతిసారి చెప్పాను NMC గైడ్ లైన్స్ చూడండి, NMC గైడ్ లైన్స్ తెలుసుకోండి, మీరు జార్జియా MBBS అవద్దు, ఆ MBBS అవద్దు అని చెప్పేసి.
ఇక్కడ సెకండ్ పాయింట్ అది, ట్వెల్వ్ మంత్స్ ఇంటర్న్షిప్ ఉండాలి, ట్వెల్వ్ మంత్స్ ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసి రావాలి, సేమ్ ఫారెన్ university అయి ఉండాలి, అదే యూనివర్సిటీ అంటే అదే యూనివర్సిటీ అయి ఉండాలి.
ఇక్కడ సెకండ్ పాయింట్ అది, ట్వెల్వ్ మంత్స్ ఇంటర్న్షిప్ ఉండాలి, ట్వెల్వ్ మంత్స్ ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసి రావాలి, same foreign university అయి ఉండాలి, అదే యూనివర్సిటీ అంటే అదే university అయి ఉండాలి.
తర్వాత third C, clinical training must be done in the parts or across different countries.
తర్వాత third C, clinical training must be done in the parts or across different countries.
అది ఓకే, అది తీసేయండి, అది మనకు సంబంధించిన పాయింట్ కాదు. clinical training అంటే మీరు ఇంటర్న్షిప్ వేరు, క్లినికల్ ట్రైనింగ్ వేరు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడవచ్చు.
అది ఓకే, అది తీసేయండి, అది మనకు సంబంధించిన పాయింట్ కాదు. క్లినికల్ ట్రైనింగ్ అంటే మీరు internship వేరు, clinical training వేరు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడవచ్చు.
Okay, next discuss about the third point D, medium of instruction must be in English medium.
Okay, next discuss about the third point D, medium of instruction must be in English medium.
మనం ఎప్పుడు చెప్తుంది ఎన్ఎంసీలో ఉన్నదే, మీరు మీ MBBS programme బయట కంట్రీలో బయట యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంటైర్ కరికులం అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉండాలి.
మనం ఎప్పుడు చెప్తుంది ఎన్ఎంసీలో ఉన్నదే, మీరు మీ MBBS ప్రోగ్రామ్ బయట కంట్రీలో బయట యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంటైర్ కరికులం అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉండాలి.
ఓకే, ఇది కూడా పాయింట్ డి కూడా కవర్ అయిపోయింది. నెక్స్ట్ పాయింట్ ఈ కదా, student mandatory subject specified in the schedule one.
okay, ఇది కూడా point D కూడా cover అయిపోయింది.
అది ఎలా మన Russian universities follow అవుతున్నాయి వాటి గురించి మాకు college అడగని మేము క్లియర్గా చెప్తాము.
నెక్స్ట్ పాయింట్ ఈ కదా, student mandatory subject specified in the schedule one. అది ఎలా మన రష్యన్ యూనివర్సిటీస్ ఫాలో అవుతున్నాయి వాటి గురించి మాకు కాలేజ్ అడగని మేము క్లియర్గా చెప్తాము.
Next రిజిస్టర్డ్ విత్, నెక్స్ట్ అంటే sixth point F, registered with represent
Next register with, next అంటే sixth point F, register with represent
registered with representative professional regulatory bodies or otherwise competent to grant license to practice medicine in their representative jurisdiction of the country which the medical degree is awarded at par.
register with representative professional regulatory bodies or otherwise competent to grant license to practice medicine in their representative jurisdiction of the country which the medical degree is awarded at par.
The license practice medicine given to a citizen in that country. ఏం చెప్తున్నారు?
The license practice medicine given to a citizen in that country.
regulatory bodies అని కొన్ని ఉంటాయి, అవైనా మీ డిగ్రీని గుర్తించారు.
ఏం చెప్తున్నారు?
రెగ్యులేటరీ బాడీస్ అంటే ఏంటంటే ఇంతకుముందు కూడా రీసెంట్ కూడా వీడియో చేస్తున్నాము, మనం ఒక స్టోరీ టెల్లింగ్ కార్టూన్ వీడియో లాగా కూడా చేస్తున్నాము, చూడండి చూడండి మీ అబ్రాడ్ మెడికల్ డిగ్రీ చెల్లదా అని చెప్పేసి చేస్తున్నాము, చూడండి.
రెగ్యులేటరీ బాడీస్ అని కొన్ని ఉంటాయి, అవైనా మీ డిగ్రీని గుర్తించారు. రెగ్యులేటరీ బాడీస్ అంటే ఏంటంటే ఇంతకుముందు కూడా రీసెంట్ కూడా వీడియోస్ చేస్తున్నాము, మనం ఒక స్టోరీ టెల్లింగ్ కార్టూన్ వీడియో లాగా కూడా చేస్తున్నాము, చూడండి.
ఓకే, మీ అబ్రాడ్ వీడియో సరే, మీ అబ్రాడ్ మెడికల్ డిగ్రీ చెల్లదా అని చేస్తున్నాము. సరే చూడండి. ఓకే, మీరు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ఫాలో కానీ కాకపోయినట్లయితే మీ మెడికల్ డిగ్రీ ఇండియాలో చెల్లదు. ఇండియాలో కాదు, ప్రపంచం వ్యాప్తంగా ఎక్కడ కూడా చెల్లదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మిగతా దేశాలు కూడా ఫాలో అవుతున్నవే. వాటిని రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటిలో మామూలు గెజెట్ రూపంలో తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఆఫ్షోర్ క్యాంపస్ గురించి మాట్లాడుతూ ఈ రూల్స్ కూడా మాట్లాడారు మన ఇండియన్ మన Indian government, I mean I mean to say N M C మాట్లాడింది దీని గురించి కూడా, NMC వాళ్ళు మాట్లాడారు వీటి గురించి కూడా. So dear students and parents, మేము రెగ్యులర్గా చెప్పేదే, మీరు MBBS అడ్మిషన్ తీసుకునే ముందు, మీరు అబ్రాడ్లో MBBS చదవాలి అని డెసిషన్ తీసుకునే ముందు ఎవరో ఫోన్ చేశారు, ఎవరో మెసేజ్ చెప్పారు, ఎవరో మెసేజ్ పెట్టారు, లేదా ఎవరో వీడియో పంపించారు అని కాకుండా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏదో అడ్వర్టైజ్మెంట్ వచ్చిందో లేకపోతే రీల్స్ చేశారు అని కాకుండా, జెన్యున్ కన్సల్టెంట్ ఎవరికైతే ఈ సబ్జెక్ట్ మీద అవగాహన ఉందో, తర్వాత తర్వాత ఎవరైతే ఈ కన్సల్టెంట్స్ డైరెక్ట్గా యూనివర్సిటీస్తో వర్క్ చేస్తారో, థర్డ్ పార్టీ కన్సల్టెంట్ కాకుండా థర్డ్ పార్టీ కన్సల్టెంట్ కాకుండా అలాంటి కన్సల్టెంట్ చేతుల మీదుగా మీరు అడ్మిషన్ తీసుకోండి, మీ భవిష్యత్ బాగుంటుంది. లేదా గోవిందా గోవిందా. Dear students and parents, thank you, thanks for watching our video. This is your Sandeep Konidela signing off.